త్రివేణి సంగమంలో జరుగుతున్న అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం Kumbh Mela. ఎటువంటి తరతమ భేదాలు లేకుండా కోట్లాది మంది ఒకే చోట పవిత్ర స్నానాలు ఆచరించే ఈ మానవ సమ్మేళనం అంతరిక్షం దృష్టిని కూడా విశేషంగా ఆకర్షించింది. గ్రహాల అరుదైన కలయికతో ఏర్పడే ఈ పవిత్ర క్రతువులో పాలుపంచుకుని పాపప్రక్షాళన కావించుకోవడానికి నేల నాలుగు దిక్కుల నుంచి కోట్లాది మంది సాధారణ ప్రజలతో పాటు అఘోరీలు, నాగసాధువులు లక్షల సంఖ్యలో తరలివస్తారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ మహాయజ్ఞం భారతదేశ ఆధ్యాత్మిక కీర్తికేతనాన్ని విశ్వవేదికపై ఎగరవేస్తోంది. గంగా, యమునా, పౌరాణిక సరస్వతీ నదుల ఈ పవిత్ర సంగమ దృశ్యాల్ని ప్రస్తుతం అంతరిక్ష కక్ష్యలో ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్ర ఇంజనీర్ డొనాల్డ్ are Petit పంచుకున్నారు. భూమి నుంచి దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి తీసిన ఈ Kumbh Mela ఫోటోలు భక్తుల్లో అత్యంత ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. జనవరి పదమూడున ప్రారంభమై నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ మహాక్రతువుకి సంబంధించి అంతరిక్షం నుంచి పెటిట్ పంపిన ఫోటోలు ఈ తీర్థయాత్ర శోభను, మన దేశ ఆధ్యాత్మిక ఖ్యాతిని విశ్వవ్యాప్తంగా విశదపరుస్తున్నాయి. అంతరిక్షం నుంచి కనువిందు చేస్తున్న ఆ Kumbh Mela దృశ్యాల్ని పంచుకుంటూ పెటిట్ తన ఎక్స్ ఖాతాలో ఇలా వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై ఐదు Maha Kumbh Mela సందర్భంగా గంగా నదిలో జరుగుతున్న ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమ్మేళనం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి చూస్తుంటే ఇలా వెలుగులు విరజిమ్ముతోంది. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.